నమస్కారం, TV seven news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఆరు జిల్లాల్లో వాహనాలు దొంగిలిస్తున్న దొంగల ముఠాను పోలీసులు అదుపులోకి తీసుకున్న కాకినాడ జిల్లా పోలీసులు. కోట్ల విలువైన వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించిన జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్. కాకినాడలో ఘనంగా చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు. సంస్థ చేపడుతున్న సేవా కార్యక్రమాలు సమాజానికి స్ఫూర్తిదాయకమని ప్రశంసించిన కాకినాడ పార్లమెంట్ సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్. కాకినాడ నగరంలో పారిశుధ్య నిర్వహణ పనులను ఆకస్మిక తనిఖీ నిర్వహించిన నగరపాలక సంస్థ ఇన్ఛార్జ్ కమిషనర్ కేటీ సుధాకర్. నగరాన్ని పరిశుభ్రంగా ఉంచడం మనందరి బాధ్యత అని, డ్రైనేజీల్లో చెత్త వేయకుండా తడి చెత్త, పొడి చెత్తను వేరు చేసి పారిశుధ్య సిబ్బందికి మాత్రమే అందించాలని ఆదేశం. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ జిల్లా సహా ఆరు జిల్లాలను కలవరపరిచిన వాహన దొంగల ముఠాను పోలీసులు అదుపులోకి తీసుకుని కోట్ల విలువైన వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లు కాకినాడ జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్ వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, అనకాపల్లి మరియు పశ్చిమ గోదావరి జిల్లాల్లో జరిగిన నలభై వాహన దొంగతనాల కేసులను పోలీసులు ఛేదించడం జరిగిందన్నారు. నిందితులు పెమ్మాడి ఆశీర్వాదం, పెందుర్తి లోవరాజు, కొల్లి దుర్గా ప్రసాద్, కాలా కృష్ణ అర్జున్, కనుమూరి గణేష్లను అరెస్ట్ చేసి నలభై ఎనిమిది లక్షల విలువైన పద్దెనిమిది ఆటోలు, పన్నెండు లక్షల విలువైన ఇరవై రెండు మోటార్ సైకిళ్లు స్వాధీనం చేసుకున్నామని అన్నారు. ప్రధాన నిందితుడు పెమ్మాడి ఆశీర్వాదం పాత నేరస్తుడు కాగా ఇతనిపై గతంలో మూడు ఇంటి దొంగతనాల కేసులు నమోదయ్యాయి. నిందితులు ఇంటి వద్ద లేదా పార్కింగ్ ప్రాంతాల్లో ఉంచిన వాహనాలను టార్గెట్ చేసేవారు. హ్యాండిల్ లాక్ వేయని ఆటోలను త్రాడు సహాయంతో స్టార్ట్ చేసి తీసుకువెళ్లేవారని, మోటార్ సైకిళ్లను మారు తాళాలతో తెరచి దొంగిలించేవారని తెలిపారు. తర్వాత ఆ వాహనాల ఇంజిన్, చాసిస్ నెంబర్లను మార్చి తక్కువ ధరలకు ఇతరులకు విక్రయించేవారని తెలిపారు. ఈ కేసులు ఛేదించడంలో sub divisional police officer Patil Devaraj Manish, C C S inspector V Krishna, Pithapuram C I G Srinivas మరియు సిబ్బంది కీలక పాత్ర వహించారు. వారి కృషిని గుర్తించిన ఎస్పీ జి బిందు మాధవ్ అందరినీ అభినందించారు. వాహనదారులు తమ వాహనాలను ఎక్కడ పార్క్ చేసినా హ్యాండిల్ లాక్, చైన్ లాక్లు తప్పనిసరిగా వాడాలని ఎస్పీ విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో special branch D S P K V Satyanarayana కూడా పాల్గొన్నారు.
పిఠాపురం పోలీస్, పిఠాపురం సిఐ గారు.
Along with his team and C C S Kakinada team, వాళ్ళిద్దరూ కలిసి under the supervision of A S P Kakinada ఒక ఆర్గనైజ్డ్ వెహికల్ దొంగతనాలు చేసే గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి మొత్తం నలభై వెహికల్స్, నలభై ఎనిమిది లక్షల విలువైన పద్దెనిమిది ఆటోలు, అట్లనే పన్నెండు లక్షల విలువైన ఇరవై రెండు మోటార్ సైకిల్స్ పట్టుకోవడం జరిగింది. వీళ్ళ మీద నలభై కేసులు ఉన్నాయి ఇప్పటికీ. ఆ, పిఠాపురం Police took initiative and busted this gang. వీళ్ళలో మొత్తం ఎనిమిది మంది ముద్దాయిలు ఉన్నారు. ఎనిమిది మందిలో ముగ్గురు దొంగతనం చేసేవాళ్ళు, ఇద్దరు దొంగ వెహికల్స్ రిసీవర్లు. వీళ్ళు కాకుండా ఇంకొక ముగ్గురు ముద్దాయిల పేర్లు కూడా అరెస్ట్ అయిన ముద్దాయిలు చెప్పడం జరిగింది. వాళ్ళు అబ్స్కాండింగ్లో ఉన్నారు. వాళ్ళని కూడా చాలా త్వరలో అరెస్ట్ చేస్తాం. వాళ్ళ డీటెయిల్స్ ఉన్నాయి మా దగ్గర, త్వరలో అరెస్ట్ చేస్తాము. So I congratulate Pithapuram circle team, inspector గారు, ఎస్ఐ గారు, వాళ్ళ ఎస్ఐలు అందరూ and C C S inspector and also A S P Kakinada for doing such a good operation. ఈ వెహికల్స్ అన్నీ ఇప్పుడు ఎవరివైతే ఆటోలు ఉన్నాయో వాళ్ళకి జీవనోపాధికి సంబంధించినవి కాబట్టి ఇట్లా డిటెక్ట్ అయ్యి రిటర్న్ చేసినందుకు we are very happy.